హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సౌదీలో ఎక్స్ప్లోర్ ఏంటి అంటే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను FRIDAY మార్కెట్. FRIDAY మార్కెట్లో రేట్స్ ఎట్లా ఉంటాయి, క్వాలిటీ ఎట్లా ఉంటాయి అని చెప్పి చూపిస్తాను. విత్ my friend కూడా, మా ఫ్రెండ్ కూడా వస్తున్నాడు. హాయ్ సతీ, చెప్పబ్బా సతీ, ఏం తీసుకుంటావు మరి మార్కెట్లో?
మార్కెట్లో అంటే ఇప్పుడు పోయే తోవల ట్రావెల్స్ పోయి ఒకసారి చెక్ చేపించుకోని కన్ఫర్మ్ ఉందా లేదా టికెట్ చెక్ చేసుకున్నాక ఆ తర్వాత travels పోయి టికెట్ చెక్ చేయించి మన వీసా కూడా ఎన్ని రోజులు కొట్టిండు ఏం కథ అన్నది చూసుకొని వెళ్దాం.
ట్రావెల్స్ ట్రావెల్స్ ఫస్ట్ టికెట్ check చేపిస్తావు. ఒరే ఎటు పోతున్నాడు?
ఆ లగేజ్ కూడా రెండు బ్యాగులు అని చెప్పిండు, అది ఎంత అన్నది తెలియదు.
అవు రెండు టూ పీసెస్ ఇచ్చిండు కదా.
టూ పీసెస్ ఇచ్చిండు, అదే ఎంత లగేజ్ అన్నది కూడా తెలియదు, దీంట్లో ఇయ్యలే కదా పేపర్లో.
అచ్చా అవునా.
అందుకే పోయి ఇప్పుడు చూపెట్టుకుంటే
మా ఫ్రెండ్ ఇండియాకి వెళ్తుండే ఇక, అందరు ఒకటే దిక్కు లైన్ పట్టిర్రు ఇక. నాది ఎప్పుడైతుంది తెలియదు కానీ ఇక ఓకే.
ఏం చేద్దాం మరి. హౌస్ డ్రైవర్లది స్కూల్ టైంలో ఇస్తారు హాలిడేస్,
స్కూల్ టైంలోనే హాలిడేస్ ఇస్తారు,
ఉత్త టైం లీవర్ కదా ఇవ్వమంటే.
లీవ్ ఇవ్వమంటే ఇయ్యరు ఇక.
నీదంటే ఇక ముసలి డ్రైవర్, నీది మస్తు ఉంటుంది ఎంజాయ్, ఎప్పుడంటే అప్పుడు నీకు చుట్టి.
నాది అంతే.
మాదేమో స్కూల్ దాయ, స్కూల్ టైంలో నేను
సౌదీలోనైతే మనకైతే మంచిగా ఉన్నది అబ్బా ఇప్పటికైనా, డ్యూటీలు అవి ఇవి అయితే ఏమి ఇబ్బంది లేకుండా.
మరి
కానీ ఓకేప్పా చూద్దాం, అన్ని చెక్ చేయించుకొని
అదే
మార్కెట్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి దొరుకుతాయి, మార్కెట్లో ఏం తీసుకుంటావు?
మార్కెట్లో చూద్దాం ఇక అక్కడ ఏదైనా నచ్చితే తీసుకుందాం, నచ్చకుంటే అంతే విడిచిపెట్టాలి, చూడాలి ఓన్లీ ఎంజాయ్.
సరే చూద్దాంపా.
ఓకే
ట్రావెల్స్కి వచ్చాము, టికెట్ చెక్ చేయించుకొని. అస్సలాము అలైకుం. ఏ రిషి బాబు, మనోడు కూడా పోతున్నట, ఇద్దరు పోతురు ఇక, ఒకటే దిక్కు లైన్ పట్టింది. నువ్వు మాట్లాడు, ఎప్పుడు ఓకే నీ ticket?
Hi bros, twenty second.
ఈ ట్వంటీ సెకండ్ ఇంకేంది ఎంజాయ్ చేస్తున్నావు. ఫోన్ చేయలేవు మరి వచ్చేది?
ఏది?
ఇటు వచ్చేది ఫోన్ చేయలేవు అన్న?
నేను అన్ఎక్స్పెక్టెడ్ వచ్చిన. నేను దమ్మం పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నా ఈరోజు.
డ్యూటీ అయిపోయిందా?
షాప్ షాపింగ్ డ్యూటీకి లగేజ్ ఎంత అయిపోయింది, కొన్నా ఇంకా బండిలోనే ఉంది, ప్యాకింగే ఉంది.
లగేజ్ ఎంత ఉంది? తీసుకున్నావు సామాన్లు తీసుకున్నావు?
అయితే నాది ఫ్లైట్ కొంచెం డిలే అయిందంట టైమింగ్స్, దానికోసం మావాడు మావాడు అట్లా కాదే, నాకు ఆరు కాదు, ఫ్లైట్ టైమింగ్ చేంజ్ అయింది కొంచెం.
మరి ఇర- ఇరవై ఐదు నాడు చేయించుకోకపోయినా ఆయన ఇరవై ఐదు పోతున్నాడు, ఆ? ఒకటే ఫ్లైట్ అవుతుంది. అచ్చా. అమ్మో పార్కింగ్ ఉన్నది మంచిగా, ట్రాఫిక్. అబ్బాబ్బా బండ్లు బాగానే ఉన్నాయి. ఏడు పెడదాం అబ్బా, ఈయన పెడదామా?
ఏడైతే ఏడ దొరుకుతుంది
నీడ నీడ ఎందుకు ఇక్కడ సక్క అందులో నూకుదాం పట్టు మస్తు. నువ్వేం తీసుకున్నావు? టీ షర్ట్ అంటివా?
టీ షర్ట్ చూద్దాం.
సబ్బులు, డవ్ సబ్బులు, లైఫ్ బాయ్ సబ్బులు, సిగ్నల్ పేస్ట్లు అన్నీ.
ఎంత అంటారు?
ప్యాంట్లు, నైట్ ప్యాంటు, టీ షర్ట్లు మంచిగా ఉంటాయి అనుకో. క్వాలిటీ అయితే మంచిగా ఉంటాయి సౌదీలో. బట్టలకైతే పర్లేదు.
ఆ?
ఏవి తీసుకుంటావు?
అదే చూస్తున్నా, ఏదైనా మంచిగా ఉంటే చెప్పు.
ఇవి మంచిగా ఉన్నాయి కానీ క్యాప్లు ఉన్నాయమ్మా. ఇట్లా ఇది లేదు, గిదనుకున్నాయి.
క్యాప్ లేవు. ఆ.
कम नहीं आता है? दो दो लिएगा, कितने में देते? ఇరవై రియాలు అట ఒకటి.
లే అట్లా.
రెండు తీసుకుంటాం, తక్కువ ఇమ్మంటే తక్కువ ఇమ్మంటే ఇస్తలేడు.
ఉమ్.
నేను తీసుకుందామన్న టీ షర్ట్ టైట్ ఉంది. పదిహేను రియాలు అంట. పదిహేను అంటే మూడు వందలు, ఇంటికాడ మూడు వందల రూపాయలు. మంచిగా ఉంది కానీ పొట్ట కనిపిస్తుంది అబ్బా. పొట్ట. సైకిళ్ళు మంచిగా ఉన్నాయి, సైకిల్ కూడా అమ్ముతారు ఇక్కడ. మంచిగా బొమ్మలు చిన్న పిల్లలవి ఇవన్నీ అన్ని చీప్ రేట్లు అన్నమాట. అన్ని పాత సామాన్లు, బుక్కులు, ఇవి పాత సామాన్లు, అన్ని ఓల్డ్ సామాన్లు, పాత ఫోన్లు కూడా అన్ని. నోకియా, నోకియా ఎక్స్ప్రెస్ మ్యూజిక్ ఇది. షాంపూలు, షాంపూలు వచ్చేసి హెడ్ అండ్ షోల్డరు, కాకపోతే ఇది వేరే కంపెనీ, ఓని అంట. ఓని ఓని పెట్టిన దీపావళి వచ్చిందా మా ఇంటికి. లైటర్లు, గన్ లైటర్స్. హెడ్సెట్ నువ్వు తీసుకున్నావు కదా?
తీసుకోలే.
తీసుకోలేవా?
ఉమ్.
ఇంకా పిల్లలకి తీసుకున్నావు కదా, ఏంటి అబ్బా?
గేమ్స్.
ఇవి మంచిగా ఉంటాయి ఇవి. ఎయిర్ బడ్స్
ఎంఐ అట.
ఎంఐ అంట, ఒరిజినలేనే.
ఏ అదేం వర్జిన్.
స్మార్ట్ వాచ్, కానీ ఇవన్నీ డూప్లికేట్ అనుకుంటా కదా. సెకండ్ హ్యాండ్లో పవర్ బ్యాంక్, ఓహో వైర్లెస్ ఛార్జింగ్ అంట. హెయిర్ బడ్స్ కొత్తగా ఉన్నాయి ఎయిర్ బడ్స్. అన్ని ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది చీప్ అండ్ చీప్ రేట్లు అన్నమాట ఇవన్నీ. ఇగో ఇయర్ ఫోన్స్, టిష్యూలు, ఇగో కుప్పల కుప్పలు టిష్యూలు ఉంటాయి ఇవి. ఐదు పది రూపాయలే, అంటే వంద రెండు వందల రూపాయలు ఇంటికాడ అంతే. చిన్న పిల్లల బొమ్మలు. ఏ కిత్నా का है भाई? पच्चीस.
इसका कितना पड़ेगा? पंद्रह रियाल.
एक बार चालू करो इसका।
रिमोट नहीं होता?
రిమోట్ అవుతుందో వచ్చాయి.
గిటార్తో మంచిగా పిల్లలకు మంచిగా అనిపిస్తుంది. లైట్లు అన్ని, ఇంటికి తాళాలు కూడా దొరుకుతాయి. చెంచాలు, స్పూన్లు అన్ని, నైఫ్లు, నెయిల్ కట్టర్స్, బట్టలు పెట్టుకునేవి పిన్నులు. తీసుకుంటావా?
ఏదో చూస్తున్నా.
కీ కీ చైన్ కీ చైన్లు ఇవి. లైట్లు వస్తాయి, లైట్. సైకిల్ భలే ఉందిరా బాబు. చలో,
ఈ పిలిపిన వాళ్ళు ఎప్పుడు చూడు మొత్తం పత్త పట్టలే.
అందరు లేడీస్ బాయ్స్ పిలిపిన వాళ్ళు బాగా కొంటారు. ఈ పాత బట్టలు, ఈ పాత బట్టలే కదా ఇవి, పాత ఇవి అన్ని పాత బట్టలే. డ్రెస్సులు మొత్తం పాతయే. ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకోవచ్చు. ప్యాంట్లు, టీ షర్ట్లు, ఏమున్నా షెడ్డీలు అన్ని. ఇగో షూలు, ఈ షూలు అయితే మరి వేసుకున్నాయి మొత్తం అన్ని. బ్యాగులు.
తీసేస్తున్నా.
ఈ మార్కెట్ మొత్తం ఇది ఉంది. ఎక్కువ మంది లేరా భయ్ ఇప్పుడు?
పేరు ఉమ్.
పోయిరంట. ఈ సైకిల్ అయితే గిడ లైట్ చూద్దాం దా. గది మొన్న నేనే చూసినా బా.
తీసేస్తున్నా.
ఈ మార్కెట్ మొత్తం ఇది ఉంది. ఎక్కువ మంది లేరా భయ్ ఇప్పుడు?
పేరు ఉమ్.
పోయిరంట. ఈ సైకిల్ అయితే గిడ లైట్ చూద్దాం దా. గది మొన్న నేనే చూసినా బా. చేపలు పట్టే గాలాలు ఇవి, గాలాలు గాలాలు మిషన్లతో ఉంటాయి అన్ని. అది తీసుకుంటా ఇలా
నువ్వు అన్ని బ్లాక్ అయిపోయింది.
ఇక్కడ మొత్తం బ్లాకే ఉంది. ఇప్పుడు మొహర్రం కదా, మొత్తం బ్లాక్ వేసుకుంటారు వీళ్ళు. ఈ మొహర్రానికి వీళ్ళు వేసుకునే బట్టలు బ్లాకే ఉంటాయి. ఇప్పుడు వచ్చేది మొహర్రం కాబట్టి. ఈ చిన్న పిల్లలు ఈ బండ్లు ఇగో మొత్తం సెకండ్ హ్యాండ్లోనే. ఇది కూడా చిన్న పిల్లలు ఆడుకునేది ప్యాడు. డ్రాగన్ డ్రాగన్ బిల్స్ అంట. బొమ్మలు అన్ని చిన్న పిల్లల బొమ్మలు కూడా చీప్ చీప్ రేట్ అబ్బా, మొత్తం చీప్ రేట్లు ఉంటాయి.
దా ముత్తకవి ఆ కౌశల్.
ఈ ఫ్రిడ్జ్లు, పాత ఫ్రిడ్జ్లు. ఇది టీవీ పాత సోనీ టీవీ అంట, పనికి రాకుండా వాడేసి ఉన్నాడు, మొత్తం పాతే. ఇది కార్, ఇది ఇది ఎప్పటిదో ఈ కార్ అయితే చెక్కలతో చేసింది ఉంది మంచిగా. వాషింగ్ మిషన్ లీడా, వాషింగ్ మిషన్ ఇవి కూడా అన్ని రేట్లు బాగా తక్కువ ధరలు ఉంటాయి. ఇట్లుంటాయి అన్నమాట అన్ని.
పెద్ద పెద్ద ఉంటాయి, మేబీ రెండు వందల రియాలు మూడు వందల రియాలు ఉంటాయి వాషింగ్ మిషన్లు. ఇగో కుర్చీలు, కూర్చునే కుర్చీలు, సోఫాలు, ఇవన్నీ తక్కువ రేట్లు, మొత్తం సెకండ్ హ్యాండ్, అన్ని సెకండ్ హ్యాండ్లే. ఇదిగో వీల్ చైర్, ఇది హ్యాండిక్యాప్డ్ది, ఏసీలు, ఏసీలు అయితే ఇక అన్ని సెకండ్ హ్యాండ్, మొత్తం సెకండ్ హ్యాండ్. ఇక FRIDAY మార్కెట్ అంటే మొత్తం సెకండ్ హ్యాండ్లో దొరుకుతాయి అన్ని, ప్రతి ఒక్కటి. ఆ మెత్తలు కూడా. తాపి ఇది, దీంతో బర్గర్ చేస్తారు, బర్గర్లు చేసే తాపి అంట. బ్రష్లు, వైర్లు, ఇవి చాయ్, పాత టీవీలు ఇవన్నీ, అది జిరాక్స్ ప్రింటర్లు అన్నీ ఉంటాయి ప్రతి ఒక్కటి. పాత ఈ లైట్లు, యవ్వా, పాత మిషన్లు అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది అబ్బా. చీప్ రేట్లు మొత్తం.
متر ب عشرين اليوم.
క- కమ్ బాబా అదా
خمسة وعشرين حبيبي.
ఖమ్సా వషరీన్
أيوه خمسة وعشرين، عليها عروض تصفية عليها. يلا عليها عروض يا شباب يلا.
ఇరవై ఐదు రియాలు అంట. ఎయిర్పోర్ట్స్ కాలిఫోర్నియా అని ఉంటుంది, ఒరిజినల్ అని ఉంటుంది, కానీ అన్ని డూప్లికేట్.
ఇరవై ఐదుకి ఎవడన్నా ఇస్తాడా కాలిఫోర్నియా?
ఇరవై ఐదు వా, మరి అంత అది ఒరిజినల్ అయితే ఓడిస్తాడు, ఇరవై ఐదు రియాలకి ఇస్తారు. లేడీస్ వస్తారు అందరు, ప్రతి ఒక్కరు ఉంటారు. మిక్సీలు చూడ అమ్ముతారు ఇక్కడ పండ్లు. ఇది పీచా, ఇది పీచ్, పీచు. ఇది ఇదేం పండు, ఇది కూడా పీచ్ అనుకుంటా, పీచ్ ఇది కూడా. చెట్లు కూడా అమ్ముతారు ఇట్లా. ఇవి ఇగో బాదం చెట్లు అన్ని ప్రతి ఒక్క చెట్లు అమ్ముతారు. పూల చెట్లు, బాదం చెట్లు, ఇగో ఇవి వంకాయ చెట్లు. ఉం? ఇగో ఇది ఇట్లా తాటి చెట్లు కూడా అమ్ముతారు ఇక్కడ. ఇగో ఇవి తాటి చెట్లు, ప్రతి ఒక్క చెట్టు కూడా పెంచుతారు అన్నమాట. అన్ని విత్తనాలే, విత్తనాలతోనే పెంచుతారు. ఇగో నిమ్మకాయలు ఉన్నాయి చూడు, నిమ్మ చెట్టుకి నిమ్మకాయ, అన్ని ప్రతి ఒక్క చెట్లు ఉంటాయి అబ్బా. వేరే దగ్గరకు వచ్చిండు టీ షర్ట్లు చూద్దామని, అటు ఏడ కూడా మంచిగా లేవంట. ఓహో నైక్, నైక్ బట్ట మంచిగా ఉంది అబ్బా.
ఆ.
ఆ?
వంకాయలు, దోసకాయలు, టమాటాలు, బీరకాయలు, అన్ని మిరపకాయలు, పండ్లు,
اذا عجبك تاخذه ولا
పాలు.
మామిడికాయలు మంచిగా ఉన్నాయి.
ఆ?
కలమామిడి
ఓ మామిడి పండ్లు ఎంత కార్టూన్ అడుగు.
కలమామిడి
అగు కమ్ మంగో.
قلت لك اذا عجبك.
చెద్దర్లు ఇవన్నీ పాత చెద్దర్లే, పాత బట్టలు ఇవన్నీ.
మ్యాంగో కమాన్
అబ్బా అబ్బా, ఇంకా మళ్ళా కూడా ఎక్స్ప్లోర్ చేస్తా. ఈరోజు FRIDAY కాబట్టి FRIDAY మార్కెట్. FRIDAY మార్కెట్కి వచ్చినా కానీ ఏం తీసుకోలేము.
ఫైనలే అయిపోయింది పైగా.
టీషర్ట్లు మంచిగా ఉన్నాయి కానీ టీషర్ట్లు వత్తలేవు, చిన్నగా అవుతున్నాయి. అందుకని ఏం తీసుకోలే. ఇక ఇక ఒక రెండు టీషర్ట్లు అయినా తీసుకుందాం అనుకున్నాం, రేట్లు తక్కువ ఉన్నాయి. కానీ ఏం చేద్దాం, రేపు శనివారం మార్కెట్ ఉంది, మళ్ళీ రేపు పొద్దున శనివారం మార్కెట్కి రావాలి. చూద్దాం, మా ఫ్రెండ్ కూడా తీసుకుంటా అన్నాడు ఒకటి, నేను ఒకటి రెండు తీసుకోవాలి.
శనివారం అవే స్పెషల్.
ఇంటికి పోతున్నా, ఆయన కూడా కావాలంట బట్టలు. అట్లా అయిపోయి ఇక ఇంకా
ఇంకేముందబ్బా, పోయి ఒక చాయ్ తాగితే గరం గరం.
అంతేనా, చాయ్ తాగి సప్పుడే కూడా.
ఆ,
ఇక నా డ్యూటీ రాలేదు ఈ మధ్యలో.
ఆ.
డ్యూటీ వస్తే మాత్రం మాగా మాగమవుతుండే, ఇటు మాట్లాడుకుంటా ఇది చేసుడు అటు పోవుడు, తలకాయ ఖరాబ్ అవుతుండే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. Welcome. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.